Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే డిఏడిఆర్ అరియర్స్ కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ, క్లోజర్స్ కానీ, అదేవిధంగా పిఎఫ్ లోన్లు కానీ, సరెండర్ లీవ్స్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బిల్స్ కానీ ఇలా చాలా పెండింగ్లో ఉన్నాయి. అవి మనందరికి కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే ఈ పెండింగ్ బిల్లుల్లో పిఎఫ్ లోన్లకు సంబంధించి ఫిబ్రవరి 2024లో ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఇప్పుడే అంటే ఈరోజు జమ కావటం జరిగింది. అదేవిధంగా long standing medical bill reimbursement బిల్లులు ఎవరైతే ఉన్నాయో వారికి కొంతమందికి ఇప్పుడు జమ కావటం జరిగింది. అయితే ఇక డిఏడిఆర్ అరియర్స్ కానీ సరెండర్ లీవ్స్ కానీ ఎక్కడా కూడా జమ కాలేదు. అయితే ఇక ఎలక్షన్స్ లోపల అంటే మే 13వ తేదీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్స్ లోపల ఇంకా ఏదైనా కూడా కొన్ని పెండింగ్ బిల్లులు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి తాజా సమాచారం.